ఇది చాలా భారీ తుఫాన్ అయితే
మంచి జెట్టి కావాలని మేము కోరుకుంటున్నాము. కానీ.
హాయ్ మిత్రులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం అయితే సముద్రం అయితే చాలా దారుణంగా తయారైంది. అది ఎటువంటి సిచ్యువేషన్లో కూడా కొన్ని వైజాగ్ నుండి బోట్లు అయితే నీటిలో వెళ్ళడం అయితే జరుగుతుంది. కనిపిస్తుందా మీకు? అయితే ఇటువంటి సిచ్యువేషన్లో మన బోట్లు అయితే అన్నీ మెరకే ఉన్నాయి. చాలా ఇబ్బందులు అయితే వేటగాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ పెట్టాలనేసి బోట్లు కూడా నిర్ణయం కూడా తీసుకోవట్లేదు, తీసుకోవడానికి కూడా అనుమతి ఇవ్వట్లేదు. అంత దారుణంగా ఉంది సముద్రం అయితే. మా బోట్ అయితే ప్రస్తుతం ఇక్కడ తెచ్చేసి పెట్టడం అనేది జరిగింది. ఇది చాలా భారీ తుఫాన్ అయితే తుఫాన్ అయితే కానీ ఇటువంటి వరదలు రావు. అయినా తుఫాన్ లేదు, ఏం లేదు. ప్రస్తుతం అయితే మొత్తం నీరుతోటి ముంచేసింది. చాలామందికి అయితే నష్టపరిహారం చాలా జరిగింది. మా వాళ్ళు అయితే నీటిలో వెళ్ళి వెళ్తున్నారు. నేను కూడా అలాగే వెళ్ళాల్సి ఉంటుంది. అయినప్పటికీ కొంచెం ప్రయత్నం చేయాలి వెళ్ళడానికి, ఎందుకంటే చాలా నీరు అల్ల కూడా వస్తున్నాయి. చూసారా? ప్రస్తుతం అయితే మనమైతే నీటిలో వెళ్ళడం అయితే జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూసారా? మనమైతే నీటిలో వెళ్ళడం అయితే జరుగుతుంది. మొత్తం వాతావరణం అయితే ఏం బాగాలేదు. మొత్తం అంతా అల్లతోటి అల్లతోటి మొత్తము సముద్రం అయితే గందరగోళంగా తయారైపోయింది. మనమైతే ప్రస్తుతం అయితే ఒక నది వెళ్ళి వెళ్ళడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎలా ఉందో? ఇటువంటి సిచ్యువేషన్లో అయితే మనమైతే అవతలకే దాటాల్సి ఉంటుంది. ప్రతి ఈ నీరు మొత్తం ఎక్కడ కూడా మనకైతే అందదు. ప్రస్తుతం ఈ ఇదే ప్లేస్లో తక్కువ నీరు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ నీరు అనేది ఉండదు కాబట్టి ఇక్కడ చాలా తక్కువ నీరు అనేది వస్తుంది. ఇక్కడ అంటే ఇంచుమించు ఆ బోట్లు ఉండే ప్లేసు ఇంకా మన గ్రామం దగ్గర అయితే విపరీతంగా అయితే నీరు అయిపోవడం జరిగింది. అది ఒకసారి చూపిస్తాను చూడండి, ఓకేనా?
లేకున్నాను.
చూసారా ఎంత కష్టపడుతున్నారు మన వాళ్ళు అయితే, చాలా రిస్క్ తీసుకుంటూ వాళ్ళు అయితే మొత్తం అన్ని వరద అయితే మామూలుగా లేదు, చాలా జోరుగా అయితే వెళ్ళడం అనేది జరుగుతుంది. బోట్లల్లా నుజ్జు నుజ్జు అయిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం తగ్గింది, పున్నమి కదా, భలే జోరుగా ఉంది. ఎందుకంటే సముద్రంలో ఏదో తుఫాను ఉన్నట్టుగా ఉంది. మనలో అయితే ప్రస్తుతం అయితే లాగుతున్నారు, అది చాలా అలరైపోయారు. కానీ ఏం జరిగిందో ఎందుకు లాగింది అనేది అడిగేసి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఎందుకోసం వాళ్ళు లాగుతున్నారు, ఏమైంది ఏంటనేసి మన యూట్యూబర్స్కి సబ్స్క్రైబర్స్కి తెలియజేయాలనేసి కోరుచున్నాం.
ఎందుకోసమంటే ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఇక్కడ ఒక ఇరవై ముప్పై సంవత్సరాలకి ఎక్కువే అవుతుంటుంది. అయినా ఇక్కడ పెద్ద పెద్ద బోట్లు, పెద్ద పెద్ద ఇవన్నీ తయారు చేసి చేస్తూనే ఉన్నాము. కానీ ఏదైనా ఒక ఇబ్బంది వచ్చేటప్పుడు సముద్రము అంటే కెరటాలు ఎక్కువయ్యేటప్పుడేమో మాకు ఇక్కడ చాలా ఇబ్బంది జరిగేది. అంటే ఏ సౌకర్యం కూడా జరగదు. వల ఎక్కడ పెట్టుకోవాలన్నా, తెప్పలు ఉన్నాయి కదా, తెప్పలు ఎక్కడ పెట్టుకోవాలన్నా సరే మాకు సౌకర్యంగా కలగట్లేదు అనమాట. అంటే మాకు ఒక మంచి జెట్టి కావాలని మేము కోరుకుంటున్నాము. కానీ ఇప్పుడుండే రాజకీయ నాయకులైనా సరే, ఇప్పుడుండే ఏ వ్యక్తులైనా సరే అయినప్పటికి కూడా మాకు సహకరించట్లేదు. ఎవరైనా సరే మాకు సహకరించట్లేదు. కానీ ఈ కష్టాలు ఈ యొక్క ముప్పై సంవత్సరాల నుండి మేము పడుతూనే ఉన్నాం.
అయితే ప్రస్తుతం అయితే మీకు జట్టి వచ్చే ఏమైనా అంచనాలు ఉన్నాయా?
అంచనాలంటే మేము గవర్నమెంట్కి అప్లై చేయించాము, ఒక రెండు మూడు సార్లు కూడా తెలియజేసాము. అయినా సరే చెప్పేస్తున్నారు తప్ప పనులు మాత్రం చేయట్లేదు. మేము ఎంత వేగం అయితే మేము చాలా ఆనందపడతాము జట్టి అయితే.
ఓకే, అయితే మనోళ్ళు అయితే జట్టి కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయినప్పటికీ ఇంకా ఇంకా రాలేదు. అయితే వచ్చే ప్రయత్నాలు అయితే ఉన్నాయో లేవో తెలియదు, కానీ మన వాళ్ళకైతే ఇబ్బందులు మాత్రం తగ్గట్లేదు. ఎంత అలరపడుతున్నారన్న చూస్తున్నారు కదా. ఓకే, జై హింద్. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.